హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మనం Leamon rice చేయబోతున్నాము. ఈ పొడి కాంబినేషన్లో సూపర్గా ఉంటుందండి. ఇది శనగ్గింజల పొడి ఆల్రెడీ చేసి నా ఛానల్లో పెట్టుండాను, ఎవరైనా చూడని వాళ్ళు వెళ్ళి చూడండి. రెగ్యులర్గా తినేట్టుగా కాకుండా ఈ పొడి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం స్టవ్ ముట్టించుకునేసి స్టవ్ మీద పెనం పెట్టుకునేసి ఒక మూడు నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇట్లా నేను చూపిస్తూ ఉంటాను. నేను ఆల్రెడీ ఒక గ్లాస్ రైస్ ఉడికించి పెట్టుకున్నానండి. రైస్ ప్రాసెస్ అందరికీ తెలిసిందే కదా అని అది చూపించలేదు. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక అర టీ స్పూన్ ఉద్దిపప్పు ఆవాలు వేసుకునేసి అవి బాగా చిటపట అన్న తర్వాత ఒక స్పూను పచ్చెనగపప్పు, ఒక స్పూను శనగ్గింజలు. ఇప్పుడు మనం ఇందులో మూడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకునేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచుకునేసి ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుందామండి. మార్నింగ్ టైం లేదనుకున్నప్పుడు ఈజీగా అయిపోతుందండి Leamon rice అనేది. అదే కాకుండా నిమ్మకాయ వారానికి ఒకసారి ఏదో ఒక రూపంలో నిమ్మకాయ జ్యూస్ అయినా ఇట్లా రైస్ అయినా తీసుకుంటే కూడా ఒంటికి చాలా మంచిది. ఇప్పుడు ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ పసుపు, ఒక అర టీ స్పూన్ సాల్ట్ అండి. నేను ఆల్రెడీ రైస్లో వేసి పెట్టుకున్నాను కాబట్టి ఇందులో అర టీ స్పూన్ వేసుకున్నా. మీకు రైస్లో వేసుకునే అలవాటు లేకపోతే ఒక స్పూన్ వేసుకోండి. అట్లే కొద్ది కరివేపాకు ఇది బాగా వేసుకునేసి మిక్స్ చేసుకునేసి మనం ఉడికించి పెట్టుకున్న రైస్నంతా ఇందులో వేసుకునేద్దాం. నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను కదండి. ఈ గ్లాస్ రైస్కి సరిపడేంత నిమ్మ సైజు చెప్తాను. నేను రెండు నిమ్మకాయలు తీసుకున్నాను, చిన్న సైజు మీడియం సైజుటివి. ఒకవేళ మీరు ఎక్కువ గిన్నె తీసుకునేస్తే ఎక్కువే తీసుకోవచ్చు. ఇట్లా నేను చూపిస్తా ఉన్నట్టుగా నిమ్మకాయలు కూడా చూపిస్తానండి, చిన్న సైజేను. మొత్తం ఇది ఇట్లా మిక్స్ చేసుకునేసి ఫైనల్గా చూడండి ఇట్లా వచ్చింది కదా. ఇప్పుడు నిమ్మరసం వేసుకునేద్దాం. చూడండి ఇదిలాగా అంతే అండి. ఈజీగా మనకి టైం లేదన్నప్పుడు కూడా పది నిమిషాల్లో ప్రిపేర్ అయిపోతుంది Leamon rice. చూడండి మొత్తం నిమ్మరసం అంతా పిండుకునేసినాము. నిమ్మకాయలు కూడా చూపిస్తాను సైజు. చూడండి చిన్న చిన్న సైజే కదా. అంతే అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇదంతా బాగా మిక్స్ చేసుకునేసి ఫైనల్గా మనం ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే అయిపోయింది Leamon rice. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ వస్తుంది. నేను చూపించిన విధంగా శనగ్గింజల కాంబినేషన్లో చాలా బాగుంటుందండి. మీరు ఇది ఒకసారి ట్రై చేసి ఎట్లొచ్చిందో నాకు కింద కామెంట్లో చెప్పండి.